హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వచ్చి మనము బ్యాక్ boat neck అలాగే ఫ్రంట్ వచ్చి డీప్ నెక్ చూడండి. బ్యాక్ అయితే ముందే వేసేసాను, ఇది ఫ్రంట్. ఫస్ట్ వచ్చి మనం డబుల్ లైన్ వచ్చి జరీ థ్రెడ్తో చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఆల్ అన్న బెల్ బటన్ని నొక్కండి. మనం వీడియోస్ అప్లోడ్ చేస్తేనే వెంటనే మీకు నోటిఫికేషన్ చూపిస్తుంది. మన ఛానల్లో బ్రోచెస్ క్లాసెస్ కానీ స్టార్ట్ చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూసి నేర్చుకోండి. మనం డబుల్ లైన్ స్టిచ్చింగ్ వేసేసాక జరీ థ్రెడ్తో తర్వాత వచ్చి మనము బీడ్తో వేసుకోవాలి. Water ఫిల్లింగు నెక్, ఇది blouse water filling, beads water filling, అలాగే స్టోన్స్. ఇది వచ్చి 3 mm బీడు, బంచ్ బీడ్స్ చూడండి. అది వచ్చి మనం సింగిల్ బీడ్ వచ్చి ఎలా నాట్ వేసుకోవాలో అలా తీసేసుకొని థ్రెడ్ వచ్చి ఆ బీడ్ వెనకాల పెట్టుకున్నామంటే లాక్ అయిపోతుంది. ఎందుకంటే one one bead single single bead చాలా టైం తీసుకుంటుంది కదా. ఇలా వేసేసామంటే త్వరగా ఎక్కువ కుట్టుకోవచ్చు తక్కువ టైంలో. ఇలా అనేసినామంటే లాక్ పడిపోతుంది. మనం ఫుల్ అలాగే అక్కడక్కడ 3 mm బీడ్స్ ముందే కుట్టేసుకుందాము. చూడండి, అన్నీ అలాగే కుట్టుకోవాలి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 mm బీడ్ కుట్టుకునేసినాక 1 mm బీడ్ ఉంటుంది కదా, ఆ బీడ్ని ఇప్పుడు మనం దీన్ని వాటర్ ఫిల్లింగ్ మరి కుట్టేసుకోవాలి. ఫుల్ నెక్ మొత్తం అలాగే కుట్టేసుకోవాలి. సింగిల్ సింగిల్ బీడు స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే అప్పుడు అది కదలకుండా కరెక్ట్గా స్టిప్గా అలాగే ఉంటుంది. మనం షుగర్ బీడ్స్ అయితే 2 2 వేసుకుంటాము. ఇది 1 mm బీడ్ కాబట్టి 1 1 స్టిచ్ చేసుకోండి, ఈజీగానే అయిపోతుంది తొందరగా.
స్ట్రైట్గా కాకుండా మనం కొంచెం క్రాస్ క్రాస్గా అలాగ వేసామంటే చూసేదానికి లుక్ బాగుంటుంది. మనం స్ట్రైట్గా ఒకే లైన్లో వేసేసామంటే లుక్ ఉండదు, అది వచ్చి లైన్ లైన్గా కనిపిస్తుంది. కాబట్టి మనము వాటర్ ఫిల్లింగ్ లాగా మనకి కొంచెం క్రాస్ క్రాస్గా పోయినట్టు అలాగ చూసి వేసుకోండి. అలా ఎక్కడైతే మనము తిప్పుకోలేకపోతామో అక్కడ నాట్ వేసుకునేవాలి. వేసుకునేసి తర్వాత మనము ఇంకో చోట నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అది అయిపోయింది కదా, ఇది వచ్చి సిల్క్ థ్రెడ్. ఇప్పుడు వచ్చి నేను ఫ్రెంచ్ నట్ వేసేదాన్ని తీసుకున్నాను. 8 x 8 వచ్చి 60 స్టాండ్స్ అవుతుంది. అదే నార్మల్ నీడిలు అది. అలా ఒక రౌండ్ చుట్టి మనం ఎక్కడి నుంచి అయితే నీడిల్ పైకి తీసామో దాని పక్కనే మళ్ళీ తిరిగి గుచ్చామంటే ఒక ముడి మారి పడుతుంది. చూసారా? అంటే ఆ కలర్ థ్రెడ్ వచ్చి మీకు సరిగ్గా తెలియదు, ఎందుకంటే బీడ్స్లో కలిసిపోతా ఉంది. కానీ ఆ శారీలో ఆ కలర్ ఉంది, అందువల్ల సేమ్ కలర్ వేసాను. ఫుల్ అక్కడక్కడ గ్యాప్ ఉంది కదా బీడ్స్ మధ్యలో, అక్కడక్కడ ఇలాగే ఫ్రెంచ్ నట్ వేసుకునేవాలి. వేసుకునేసినాక ఒక స్టోన్స్ అంటించాను, ఆ క్లిప్ మిస్ అయ్యింది చూడండి. మనం అలాగ వేసుకునేసి అక్కడక్కడ చిన్న చిన్న అదే మరి 1 mm బీడ్ కుట్టేసుకుని ఉంటే ఫ్రంట్ అయిపోతుంది. ఇది వచ్చి బ్యాక్. అలాగే ఆ 4 వేసున్నాను కదా మధ్యలో రౌండ్ రౌండ్గా, అవి వచ్చి హ్యాంగింగ్స్కి వేసాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.